Hi friends, welcome to my channel Neelakanta Mimicry. మరి నా ఛానల్లో నేను పెట్టిన వీడియోస్ అయితే చాలామంది వాటిని ఇంప్రెస్ అవుతున్నారు. వాటిని చూసి అన్న మంచిగా ఉంది, ఛానల్ బాగుంది అని చెప్పి చక్కగా సపోర్ట్గా చేస్తారు. కొంచెం వ్యూస్ అవి తక్కువ వస్తున్నాయి, కంటెంట్ బాగుంది కానీ అనుకున్న స్థాయిలో వ్యూస్ రీచ్ కాలేకపోతుంది అనేది ఒక చిన్న ఆలోచన, అభిప్రాయం ఉంది. అయితే చాలామంది నాకు వీడియోస్కి సంబంధించి కామెంట్స్ పెడుతున్నారు. వారు ఎప్పటి నుంచో నాకు కొన్ని డౌట్స్ క్లియర్ చేద్దామని అనుకుంటున్నాను, ఎప్పటికప్పుడు కుదరట్లేదు. సరే, అంటే ఈ రీసెంట్గా ఒక 10-15 డేస్ వరకు లోపు వచ్చినటువంటి కామెంట్స్ నేను ఒకసారి కొన్ని కామెంట్స్ హైలైట్గా ఉన్నాయి, కొన్ని కామెంట్స్ చదివి వినిపిస్తాను, వాటికి సంబంధించి క్లారిటీ ఇస్తాను అన్నమాట. అయితే భాస్కర్ సృష్టి తమ్ముడు అంటున్నాడు, సూపర్గా ఉంది. నేను ఒక నిన్న కాదు, ఆర్జీవి కన్నప్ప రివ్యూ చెప్పిన దానికి సంబంధించి కామెంట్ పెట్టాడు అనమాట. సూపర్గా ఉంది బ్రో, నేను ఈ వీడియో వేరే వాళ్ళ మొబైల్ నుండి వింటున్నాను, వీడియో చూడలేదు, ఎందుకంటే ఆయన నాకు కొంచెం దూరంలో ఉన్నాడు, అందుకే నాకు కేవలం ఆడియో మాత్రమే వినపడింది. నేనైతే నిజంగా RGV Kannappa movie trailer review ఇస్తున్నాడేమో ఏదో ఇంటర్వ్యూలో అనుకున్నాను, అంత రియల్గా ఉంది మీ వాయిస్, చాలా చాలా బాగుంది bro, best of luck అని చెప్తున్నారు Bhaskar Srushti. Thank you bro. మీకు ఆర్జీవి గారి వాయిస్తోనే మీకు సమాధానం చెప్తాను. Yeah,
thank you so much Bhaskar Srushti గారు, మీరు చాలా అంటే చాలా మంచిగా చాలా చక్కగా కామెంట్ పెట్టారు, నాకైతే చాలా సంతోషంగా ఉంది. యా,
ఇది భాస్కర్. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇదే కన్నప్ప మూవీకి సంబంధించిన రివ్యూకి సంబంధించిన వీడియోకి కృష్ణమూర్తి గారు రావు రమేష్ అండ్ రోసయ్య మిక్స్ కొడుతున్నావు బ్రో అని పెడుతున్నారు. అంటే ఆర్జీవి గారి వాయిస్కి రావు రమేష్ గారు అండ్ <clears throat> Rosaiah గారి వాయిస్ కలిసింది అంటున్నారు. నేను యాక్చువల్గా ఆర్జీవి గారి వాయిస్ ఎలా చెప్పానంటే,
యా, కన్నప్ప సినిమా నాకు తెలిసి అది అన్ని కాపీలు కొట్టి తీసిన సినిమా. యా, ఈ సినిమాలో ఎందుకు అసలు విష్ణుని హీరోగా పెట్టుకున్నారో నాకు ఇంతవరకు అర్థం కాలేదు. యా, నాకు ట్రైలర్ నచ్చలేదు అని చెప్పాను. ఇది అంటే
ఆర్జీవి గారికి, రోసయ్య గారికి, రావు రమేష్ గారికి మధ్య ఉన్న పోలిక ఉందా, నా వాయిస్ అలా వినిపించింది అన్నారు. అంటే ఇంతకుముందు కామెంట్లోనేమో భాస్కర్ అనే అతను, అన్న నేను వేరే మొబైల్ నుండి వింటే అచ్చం ఆర్జీవి గారు చెప్పినట్లుగా అనిపించింది, నేను వీడియో చూడకుండా విన్నానని చెప్పి ఆయన చెప్పారు. కృష్ణమూర్తి గారు ఇలా చెప్తున్నారు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు రోసయ్య గారి వాయిస్కి వచ్చేపటికి ఎలా ఉంటుందంటే,
సాధారణంగా మేము చూచుకున్నట్లయితే గత ప్రభుత్వంలో అప్పట్లో ఎన్నో దారుణాలు, ఇబ్బందికరమైనటువంటి వాతావరణం చూచా. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మేము రాష్ట్రానికి ఎన్నో మేలు చేసేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం.
ఆర్జీవి గారిది
ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే నాకు ఏది అనిపిస్తే అది చేస్తాం.
యా you see, ఇప్పుడు నేను మడత పడుతుంది. ఆర్జీవి గారి వాయిస్ వచ్చేప్పుడు కొంచెం నోట్లో
వారికి ఏదో జరిగిందని వారు ఏదో మాట్లాడుతున్నారని నాకు సంబంధం లేని విషయమే మాట్లాడి యా
ఇట్లా ఇట్లా ఉంటుంది కొంచెం. రోసయ్య గారిది
చూచినట్లయితే మాట్లాడినట్లయితే
ఉంటుంది. రావు రమేష్ గారిది కూడా కొంచెం అంటే
రే ఆయన ఎవరికైనా చూపించండి రా, ఎందుకుంటారా ఎందుకు పడతారా, కొంచెమన్నా అయితే కొంచెమన్నా ఉండాలి కదా.
అంటే నాకు కరెక్ట్గా రాదు రావు రమేష్ గారిది, కొంచెం అలా ఉంటుంది.
ఆయన ఎవరికైనా చూపించండి రా, వదలకండి రా, మాట వినండి రా
అన్నట్టు ఉండదు. ఆర్జీవి గారికి చెప్పాను కదా,
యా వారు వీరు అని తేడా లేకుండా మరి అలా ఆ రకంగా చూచినట్లయితే
అలా ఉంటుంది. ఇలా ఉంటుంది రోసయ్య గారు. అంటే దగ్గరగా ఉంటే ఉండొచ్చేమో కానీ వాయిస్ మిక్సీ కొట్టడం అనేది ఏమి ఉండదండి. అంటే మాడ్యులేషన్, ఎవరి మాడ్యులేషన్ వారికి ఉంటుంది, ఎవరి స్టైల్ వారికి ఉంటుంది. కొంచెం దగ్గరగా ఉంటే ఉండొచ్చు. సరే, నెక్స్ట్ వచ్చేసరికి ఆనంద్ కందాల. అది నేను process of changing 3 voices immediately, CBN, Jagan, Pawan. Jagan, Pawan, CBN, ఈ ముగ్గురు వాయిస్లు అట్ ఏ టైంలో ఇలా ఇలా పక్కకి వెళ్ళి చేశారనమాట. ఒక వీడియో ఎగ్జాక్ట్గా సేమ్ అలానే చేశారని చెప్పి ఆనంద్ అంటున్నారు. అంటే ఒక వాయిస్ నుంచి ఇంకొక వాయిస్కి పెద్ద గ్యాప్ తీసుకోకుండా మాట్లాడటం అనమాట. బాబు గారు అనగానే ఆనంద్ గారు చాలా బ్రహ్మాండమైన కామెంట్ పెట్టారు, ఎగ్జాక్ట్ సేమ్ అలాగే చేశారని చెప్పి మెచ్చుకున్నారు, చాలా సంతోషం. ఇది బాబు గారు అంటారు. అదే జగన్ గారు అనుకో, ఆనంద్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ఈవేళ చక్కగా పాజిటివ్గా ఇలా కామెంట్స్ పెడుతూ ఉంటే మాలాంటి క్రియేటర్స్కి, కళాకారులకి కొంచెం సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. పవన్ కళ్యాణ్ గారు, ఆనంద్ గారు నిజంగా మీ కామెంటు నిజంగా చాలా చాలా సంతోషం. అంటే ఎగ్జాక్ట్గా అలాగే చేసామో చేయలేదని పక్కన పెడితే, ఒక మనిషి 3 రకాలుగా ప్రవర్తించడం అనేది అంటే ఈ వీడియోకి సంబంధించి అదే అంటే ఇమ్మీడియట్గా చేయడం అనేది అది ఎంతో సాధన చేస్తే జరుగుతుంది. సాధన లేకపోతే చేయడం కష్టం. ఏదైనా సరే మీరు స్పందించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇట్లా పవన్ కళ్యాణ్ గారి వాయిస్లో ఆనంద్ గారికి విషెస్ చెప్పొచ్చు. ఇక ఇంకో కామెంట్కి వచ్చేసి ఇంకో వీడియోకి నేను how to change your voice normal to bass voice అని చెప్పి తెలుగు మిమిక్రీ టిప్స్ అని చెప్పి నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియోకి సంబంధించి శివకుమార్ గట్ట అనే తమ్ముడు, దేవుడు అన్నా నువ్వు నీ పాదాలకి నమస్కారం అని పెట్టారు. తమ్ముడు, నేను దేవుడేం కాదు, నేను మామూలు నార్మల్ మనిషిని, నాకున్న విద్యని 10 మందికి చెప్పాలి అన్న ఉద్దేశంతో. అందులో ఇక్కడ యూట్యూబ్లో చెప్తే ఏంటంటే నేర్చుకునే వాళ్ళు, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి తెలుస్తుంది, ప్లస్ మనకి కూడా కొంత ఉపయోగపడుతుంది యూట్యూబ్లో, యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది అన్న ఉద్దేశంతో నేను చెప్తున్నాను. అంటే ఎక్కువగా ఇవి ఫీజులు ఇవి తీసుకోకుండా ఓన్లీ యూట్యూబ్లో పెట్టేస్తున్నాను. సో మీరు అంత పెద్ద మాట అన్నారు, నేను మామూలు మనిషిని. Right, thank you so much. తర్వాత some words about mimicry, mimicry tips అనే ఒక వీడియో చేశాను నేను. ఆయన అందులో సాయి కృష్ణ చింతం అన్నా నాకు బ్రహ్మానందం గారి వాయిస్ కావాలి అని అడుగుతున్నారు. బ్రహ్మానందం గారి వాయిస్ నాకు కూడా పర్ఫెక్ట్గా రాదు తమ్ముడు. అంటే ఇప్పుడు రాకుండా చేసి మళ్ళీ దానికి మనం కామెంట్స్ పెట్టి మీరందరూ ఇప్పుడు చేయమని టెంప్ట్ అయిపోయి చేసామనుకో, కామెంట్ పెట్టేస్తారు, అది బ్రహ్మానందం వాయిస్ ఏ అంటారు కదా. సో అందుకే నేను ఏంటంటే పర్ఫెక్ట్గా నేర్చుకున్న తర్వాత పెడదామన్న ఉద్దేశంతో ఆగాను. బ్రహ్మానందం గారు ఏంటంటే కొన్ని కొన్ని
ఏంటండి మీరు ఏంటి చెప్పేశారండి చెప్పేశారండి, ఏ అవ్వా ఏ అవ్వా కడుపు మాడ, నేనేం చేశాను ఏంట్రా నువ్వు ఏంటి ఎక్స్ట్రా చేస్తున్నావేంటి, ఎక్స్ట్రాలు నువ్వు చేస్తాను
ఆ టైప్లో ఉంటుంది. బాగా ఇంకా సాధన చేసిన తర్వాత బ్రహ్మానందం గారి వాయిస్ చేద్దాం. తర్వాత వచ్చేసి శోభన్ బాబు గారి వాయిస్ ఇమిటేషన్ అని చెప్పి నేను ఒక వీడియో, ఒక షార్ట్ పెట్టాను. దానికి సంబంధించి వరుణ్ సాగర్ గారు ఆయన పెట్టిన కామెంట్ ఏంటంటే very difficult to imitate him voice, Sobhan Babu గారి వాయిస్ని ఇమిటేట్ చేయడం చాలా డిఫికల్ట్ అని చెప్పి పెట్టారనమాట. నిజమే, శోభన్ బాబు గారి వాయిస్ ఇమిటేట్ చేయడం అంత ఈజీ కాదు. చాలామంది చేస్తారు కానీ కొంచెం కష్టం. ఎందుకంటే ఆయన ఫ్లో మాడ్యులేషను చాలా వేరు వేరు మాడ్యులేషన్తో మాట్లాడతారు.
వరుణ్ సాగర్ గారు మీరే కామెంట్ పెట్టారంటే మీరు ఎంత అభిమానం శోభన్ బాబు గారికి నాకు బాగా అర్థమవుతుంది. Anyway thank you so much. ఆయనకి నాకు శోభన్ బాబు వాయిస్ చేయాలంటే రకరకాల మాడ్యులేషన్స్ ఉంటాయి, ఒక్కోసారి అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, గొంతులో ఆర్ద్రత ఉంటుంది, రకరకాలుగా ఉంటాయి. అన్ని రకాలు ఇమిటేట్ చేయాలంటే చాలా కష్టం. మిమిక్రీ కళాకారులు ఏవో ఒకటి రెండు చేస్తుంటారు. Anyway thank you so much.
ఈ రకంగా శోభన్ బాబు గారి వాయిస్ చేయొచ్చు. Thank you so much Vidyasagar గారు. అలాగే మిత్రునితో మిమిక్రీ శిక్షణ, మిమిక్రీ క్లాస్, తెలుగు మిమిక్రీ అనే ఒక వీడియో నేను చేయడం జరిగింది. అంటే నా ఫ్రెండ్ బాబీ గంధంతో మిమిక్రీ క్లాస్ లాగా ఒకటి నేను చేశాను అనమాట. దానికి ఆర్టిస్ట్ వరల్డ్ అనే యూట్యూబ్ దీని నుంచి వచ్చింది కామెంట్. అన్న నాకు మిమిక్రీ అంటే చాలా ఇంట్రెస్ట్, నేను హైదరాబాద్లోనే ఉంటా, నేర్పిస్తారన్నా ప్లీజ్ అని అన్నారు. తమ్ముడు నాకు నేర్పించాలనే ఉంటుంది, కానీ నాకున్నటువంటి వర్క్ దృష్ట్యా నేను సమయం ఇవ్వలేకపోతాను. ప్రత్యేకంగా పర్సనల్గా కేర్ తీసుకుని మిమిక్రీ నేర్పించే అంత టైం నాకు లేదు. ఎందుకంటే నేను ఆఫీస్ వర్క్స్ డైలీ ఇస్తూ ఉండాలన్నమాట. నాకు అవే సరిపోవట్లేదు, మధ్య మధ్యలో గ్యాప్ ఉంటే వీడియో చేస్తున్నాను అనమాట. ప్రజెంట్ నేను హైదరాబాద్లో కూడా లేను, విజయవాడలోనే ఉంటున్నాను. హైదరాబాదు శుక్రవారం శనివారం వస్తున్నాను అనమాట. సో ఒక 2 డేస్ ఉంటాను. ఎప్పుడన్నా హైదరాబాద్ వచ్చినప్పుడు మనకు ఆ అవకాశం ఇంకొంచెం ఫ్రీ అయ్యి నేను ఈ మిమిక్రీ గురించి క్లాసులు తీసుకునే స్థాయికి రావాలని, నాకు ఆ టైము కుదరాలని కోరుకుంటున్నాను. నేర్పించడానికైతే నాకేం ఇబ్బంది లేదు. సో మనకు ఆ సమయం కొంచెం ఇదిగా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చి Pagadala Mahesh mimicry tips in Telugu అని ఒక షార్ట్ నేను కపర్తి నరేష్ అని మిత్రుడితో ఒక వీడియో చేశాను మిమిక్రీ టిప్స్ గురించి చెప్తూ. దానికి నేనే రోజు ప్రాక్టీస్ చేస్తున్నా అన్న అని పెట్టారు. ప్రాక్టీస్ చేయండి brother, practice makes mans perfect అంటారు కదా, ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా వస్తుంది. సో పగడాల మహేష్ గారు ప్రాక్టీస్ చేయండి, మంచిగా వస్తుంది మిమిక్రీ. ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్స్ పెట్టండి. తర్వాత this is how you should imitate the voice of Krishnaraju, Chiru, Nag and Pawan అని చెప్పి రీసెంట్గా ఒక 8 డేస్ బ్యాక్ నేను ఒక వీడియో చేశాను. కృష్ణరాజు గారు చిరంజీవి గారి తంబ్ అవి పెట్టి దానికి ఆంజనేయ శర్మ పుచ్చ ఎక్సలెంట్ అని పెట్టారు. Thank you Anjaneya Sharma గారు. ఒకసారి మీకు కృష్ణరాజు గారి వాయిస్తో నేను చెప్తాను.
నా వీడియో చూసి, నా పెర్ఫార్మెన్స్ చూసి మీరందరూ మెచ్చుకుంటున్నారు. ఆంజనేయ శర్మ గారు thank you అండి, thank you so much. నా అది జానకి చూసావా, ఆంజనేయ శర్మ గారు కామెంట్ పెట్టారు.
అలా సరదాగా చెప్పుకోవచ్చు. తర్వాత వచ్చేసి శ్యామ్ కుమార్ కొత్తగట్టు రాజేంద్ర ప్రసాద్ గారి వాయిస్ చేస్తే నైస్ అని పెట్టారు. నేను యాక్చువల్గా రాజేంద్ర ప్రసాద్ గారి వాయిస్ నేను ఎప్పుడు ప్రాక్టీస్ చేయలేదండి. అనుకోకుండా నేను ఏదో ఒక షార్ట్లో ఒక మామూలు ఎన్టీఆర్ వాయిస్, సీనియర్ ఎన్టీఆర్ గారి వాయిస్ ఎలా ఇమిటేట్ చేయాలని చెప్తుంటే దానికి ఒక అతను నాకు అనయ్య మీది రాజేంద్ర ప్రసాద్ వాయిస్ లాగా ఉంది ఒరిజినల్గా, మామూలుగా మాట్లాడుతున్నారని పెట్టారు. దానికి సంబంధించి ఆయన అన్నారు కదా అని నేను రాజేంద్ర ప్రసాద్ లాగా ట్రై చేశాను. ఆయనకి ఎక్కువ కామాలు ఇవి ఉంటాయి అనమాట.
శ్యామ్ కుమార్ గట్టు గారు, కొత్త గట్టు గారు, మీరు నిజంగా చాలా బాగా కామెంట్ పెట్టారు. నైస్ అన్నయ్య అన్నారు. తమ్ముడు thank you so much. అంటే అదనమాట. మరి అదే మరి నాకు మండేది. ఏదేమైనా సరే నేను వార్నర్ని తిట్టాను, తప్పు తప్పే. ఈ టైపులో రాజేంద్ర ప్రసాద్ గారిని ఇమిటేట్ చేయొచ్చు. అలాగే Pawan Kalyan mimicry tips, Pawan Kalyan mimicry practice, voice practice video 2 అని చెప్పి నేను ఒక వీడియో చేశాను. పవన్ కళ్యాణ్ గారి వాయిస్ ఎలా చేయాలి అనేది మీకు ఆ వీడియో చూస్తే ఉంటుంది. దానికి లక్ష్మణ్ పావురాల గారు ఎక్సలెంట్ సార్ అని కామెంట్ పెట్టారు. Thank you, thank you Lakshman. Pawan Kalyan గారి వాయిస్ ఎలా ఇమిటేట్ చేయాలి, ఆయన ఎలా పెడతారు, ఫేస్ ఎలా పెడతారు
అంటే నేను ఒకటి చెప్తుంటాను, నాకు తెలిసినంత వరకు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే వాటిని ఎలా అధిగమించాలి, వాటిని ఓవర్కమ్ ఎలా చేయాలి అని ఆలోచనలో ఉంటాను. లక్ష్మణ్ పావురాల గారు చాలా చాలా thanks అండి, ఎందుకంటే ఎక్సలెంట్ సార్ అని చెప్పి చాలా బాగా చెప్పారు. అంటే మీ వీడియో చూశారు, మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా Neelakanta Mimicry ఉన్నాడు, అడగండి, ఖచ్చితంగా మీ డౌట్స్ క్లియర్ అవుతాయి. Thank you so much.
ఇలా తర్వాత వచ్చి నెక్స్ట్ కామెంట్ వచ్చేసి we will go down to any extent to get millions of views, అంటే లక్షల్లో వ్యూస్ రావడం కోసం దేనికైనా తెగిస్తారు అని ఒక రీసెంట్గా నేను ఒక 2 డేస్ బ్యాక్ ఒక వీడియో చేశాను. అంటే వ్యూసే లక్ష్యంగా జనాలు ఉన్నారనమాట. దానికి వివిఎస్ రావు గారు వెరీ నైస్ కంటెంట్ అని పెట్టారు. అంటే వ్యూస్ కోసం వీళ్ళు వాళ్ళని తిట్టుకోవడం, వాళ్ళు వీళ్ళు తిట్టుకోవడం, ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ అని, అన్వేష్ అని, ఇంకొకళ్ళని ఇంకొకళ్ళని, అంటే ఇక ఏమైపోయిందంటే ఒక విలువలు పోయినాయి. మన వీడియో హైలైట్ అవ్వాలి, మన వీడియోకి ఎక్కువ వ్యూస్ రావాలంటే ఎవరో ఒకరిని తిట్టేయాలన్న ఉద్దేశంతో జనాలందరూ కూడా ఏంటంటే ఈ యూట్యూబ్ని బేస్ చేసుకుని ఎక్కువగా నెగిటివిటీకి వెళ్ళిపోతున్నారు అనమాట. దేనికైనా సరే ఇదైపోతున్నారు. సో అది కరెక్ట్ కాదు. అదొకటి. లేడీస్ కూడా వల్గర్గా అన్నీ చూపించడం, పిచ్చి పిచ్చి వేషాలు వేయడం, దానివల్ల ఎక్కువ వ్యూస్ వస్తే డబ్బులు వస్తాయనే ఆలోచనతో చేస్తున్నారన్న ఉద్దేశంతో కడుపు మండి నేను ఆ వీడియో చేశాను అనమాట. దీనికి వివిఎస్ రావు గారు మంచిగా వెరీ నైస్ కంటెంట్ అన్నారు. అలా సపోర్ట్ చేస్తే ఇంకా మంచి కంటెంట్స్ని ఇస్తూ ఉంటానండి. Thank you so much. ఇక అలాగే మా sister Nagalakshmi nice analysis bro, keep it up అని నేను మరో నేత్రం TV5 శివగారి వాయిస్ చేసినప్పుడు దానికి సంబంధించి సిస్టర్ చెప్పింది. Thank you రా, thank you so much. అంటే మరో నేత్రం వాయిస్ అంటే శివగారి వాయిస్, అలాంటి రేర్ వాయిసెస్ ఎందుకు చేయాలంటే ఎవరైనా చేయాలి. మిమిక్రీ ఆర్టిస్ట్ అంటే కొంతమందివే కాదు, అందరివి చేయాలని ఆయన మాట్లాడినట్టుగా కొంచెం <clears throat> try చేశాను. అంటే పూర్తిగా నాకు కూడా రాదు. మరి ఈరోజు చాలా దారుణమైనటువంటి సంఘటనలు మనం చూస్తున్నాం. అన్వేష్ పైన నేను కూడా ఒక వీడియో చేశాను. అదే పెద్ద తోపు అని అన్వేష్ చెప్తుంటాడు. కానీ ఆడవాళ్ళ పట్ల తను ఎలా ప్రవర్తిస్తాడనేది మనం చూసాం. వీడియోస్ మొత్తం మీరు చూశారు. ఆ టైప్లో నిన్న <clears throat> శివగారిది చేశాను. తర్వాత ప్రభాస్కి మిమిక్రీకి సంబంధించిన టిప్స్ కొన్ని చెప్తుంటే ఒక వీడియోలో చెప్పాను అనమాట. దానికి సంబంధించి కొమ్మాన ఆనంద్ తమ్ముడు చెప్తున్న కామెంట్ ఏంటంటే, పెట్టిన కామెంటు, అన్నయ్య అల్లు అర్జున్ వాయిస్లో చేయండి అన్నాడు. అల్లు అర్జున్ వాయిస్లో అంటే నేను అల్లు అర్జున్ది అంత పర్ఫెక్ట్గా నాకు రాదు. అల్లు అర్జున్ ఏంటి ట్రై చేస్తాను. అప్పుడు దేశముదురు వాటిలో
మీ మట్టి చాలా బాగుందండి. ఏ నేను ఇక్కడ కొడితే సౌండ్ వదరాట. నేను తెలుగు భాష లెక్క ఆడ ఉంటా ఏడా ఉంటా
ఇలా ఉంటుంది. కొంచెం పుష్పాలు అంటే
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా, ఫైర్ ఎవ తగ్గేదలా ఏరమచ్చా ఏమంటుందిరా శ్రీవల్లే చెప్పినవా?
ఆ టైపులో ఇంకా పర్ఫెక్ట్గా చేస్తాను, ప్రాక్టీస్ చేసి మీకు చేస్తాను అనమాట. ఫుల్ వీడియో చేస్తాను. సో అయితే నెక్స్ట్ ఇక చివరి కామెంట్ వచ్చేసి సోనీ ఎడిట్స్ ఈ ఛానల్కి సంబంధించిన తమ్ముడు కామెంట్ పెట్టారు. అన్న నేను ఒక తమ్నేల్ ఎడిటర్ని, మీ వీడియోస్ చూస్తాను, వీడియోస్ ఎక్సలెంట్గా ఉన్నాయి, కానీ తమ్నేల్ అంత అట్రాక్టివ్గా లేదు. సో నేను మీకు తమ్నేల్ ఎడిట్ చేసి ఇస్తాను మీరు చెప్పిన రేటుకి అన్నాడు. ఓకే తమ్ముడు, ప్రజెంట్ ఏంటంటే నేను నాకున్నటువంటి ఆఫీస్ వర్క్స్ వీటితోనే సరిపోతుంది. నేను యూట్యూబ్ని ఎక్కువగా యూజ్ చేయట్లేదు, చేస్తున్నాను కానీ ఒకటి అరా వీడియోస్ చేస్తున్నాను. సో నాకు కూడా అంత ఇది ఇన్కమ్ అనేది ఏంది రావట్లేదు. సో నేను డబ్బులు ఇచ్చి చేయించుకునే దానికి ఇంకా ప్రస్తుతానికైతే అంత ఇది లేదు. కొంచెం మన ఛానల్ కొంచెం పికప్ అయిన తర్వాత నేను ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఇలా తమ్నైల్స్ చేసే వాళ్ళకి కూడా నేను నా అవకాశం ఇస్తాను. ప్రజెంట్ ఏంటంటే నేనేదో చిన్నగా ఒకటి అర వీడియో చేస్తాను. ఇంతవరకు నాకు ఒక రూపాయి కూడా రాలేదు యూట్యూబ్ నుంచి. సో కొంచెం నేను పికప్ అయిన తర్వాత కొంచెం ఇలా సపోర్ట్ చేస్తాను అనమాట. ప్రస్తుతానికి నేనేదో చేసుకుంటున్నాను. కరెక్టే, మంచిగా తమ్నైల్ ఉంటే మంచిగా వ్యూస్ వస్తాయి, దాని ద్వారా మంచిగా ఇన్కమ్ కూడా వస్తుంది. సో కొంచెం కొంచెం చూద్దాం, టైం తీసుకుందాం. ప్రజెంట్ నేను కొంచెం నా పరిస్థితి కొంచెం ఇబ్బందిగా ఉంది. సో అదనమాట. ఇది ఇవాళ ఈ వారం 10 రోజుల నుంచి వచ్చినటువంటి కామెంట్స్ అనమాట. సో ఇట్లా నేను కామెంట్స్ కూడా మీకు రిప్లైలు ఇస్తూ ఉంటే మీకు కూడా నేను కొంచెం దగ్గర ఉన్నట్టు ఉంటుంది, కొంచెం మీరు అడిగినటువంటి డౌట్స్ కూడా క్లియర్ చేసినట్లుగా ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశానమాట. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఒక 15-20 కామెంట్స్ వచ్చిన తర్వాత ఒక వారం తర్వాత ఎప్పుడన్నా కానీ దానికి సంబంధించి మరొక వీడియో చేస్తాను. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీకున్న డౌట్స్ కూడా కామెంట్స్ చేస్తూ ఉండండి. నేను ఇలా వీడియో చేసి ఆ కామెంట్స్కి రిప్లైలు ఇస్తూ ఉంటాను అన్నమాట. సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.